పొంగిపోయింది గోదావరి తాను తెప్పొంగిపోయింది గోదావరి, కొండల్లో కోనల్లో గోదావరి. అమ్మో! ఇంకా పాడానంటే ఇంకా నా వాయిస్ మరి దారుణంగా ఉంది. ప్లీజ్ అందరూ ఇగ్నోర్ చేయండి. కొంచెం కోల్డ్ అయిందండి, అందుకే వాయిస్ అంతా అట్లా ఉంది. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ కంపల్సరీ ఎవరో ఒకళ్ళు పాపం వీడియో అంటూ తీస్తూ ఉంటారండి. నేను అక్కడికి వెళ్ళేపాటికి అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండంగా మధ్యలో ఇంకా గోదావరి అమ్మ దగ్గర ఒక్కసారి ఆగి ఒక్కసారి అమ్మవారికి నమస్కారం పెట్టుకొని, ఆల్రెడీ కంటిన్యూ వీడియోస్ చూస్తున్నట్టయితే మీకు అర్థమవుతుంది. మా పిన్నత్తయ్య గారి వాళ్ళ మనవడి పెళ్ళి అండి. ఆ పెళ్ళికి అటెండ్ అయ్యి చిన్న చిన్న వీడియో క్లిప్స్ అన్నవి తీసాను. ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేస్తున్నాను నాకు సాధ్యమైనంత వరకు. చిన్న మోస్ట్లీ అంటే అందరూ ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బంది ఏం లేదులేండి. వీడియో మనల్ని ఎవరైనా తీస్తే కొంచెం బాగుంటుంది కాబట్టి, ఆ ఫెసిలిటీస్ మనకి లేదు కాబట్టి ఏదో నాకు ఉన్నంత టైంలోనే నేను కవర్ చేసేసాను. మా అత్తయ్య గారు అలాగే మా పిన్ని గారునండి ఇద్దరూను పసుపు దంచుతున్నారు. ఆ పసుపు కొమ్ముల్ని నాకైతే మాత్రం చాలా ఇష్టం, కానీ నాకు అది దంచడం మాత్రం రాదు. చాలా షార్ట్స్ అయితే పెట్టాను. మా ఫ్యామిలీ మెంబర్స్, అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీ అందరికీ కూడా లైట్గా నాకు వీలైనంత వరకు చూపిస్తున్నానండి. నిజంగా ఈ హ్యాపీనెస్లో అత్తయ్య గారు ఉంటే చాలా బాగుండేది అనిపించింది. బట్ అత్తయ్య గారు లేరు కాబట్టి ఆ హ్యాపీనెస్ అన్నది. మా అత్తయ్య గారు చాలా అంటే చాలా స్వీట్ పర్సన్ అండి. నేనంటే మాత్రం చాలా ఇష్టం మా అత్తయ్య గారికి. ఎప్పుడు సత్య సత్య అంట, ఫస్ట్ బుజ్జమ్మ అనేవారు, తర్వాత సత్య సత్య అంట. అసలు ఆల్మోస్ట్ సత్య కన్నా బుజ్జమ్మ అనేది ఎక్కువ అసలను. కొన్ని మెమరీస్ అన్నాయి మన అట్లానే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయండి. చింతకాయ పచ్చడి, ఈ సమ్మర్ వచ్చిందంటే చింతకాయ పచ్చడి, అలాగే నాకెంతో నాకు ఇష్టమని గుమ్మడికాయ పులుసు చేస్తూ ఉండేవారు. కొన్ని మెమ కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అన్నాయి లైఫ్ లాంగ్ ఎప్పటికీ గుర్తుండిపోతాయండి. నేను వెళ్ళేపాటికి ఎస్పెషల్లీ చింతకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టమని, అందులో అత్తయ్య గారు పెట్టే చింతకాయ పచ్చడి, మా ఫ్యామిలీ మెంబర్స్ అండి, మా బావగారు ఇంక అందరూను. కొన్ని కొన్ని మెమరీస్ అన్నాయి గుర్తు చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనుషులు ఉన్నప్పుడే మనకి ఆ విలువ తెలియదు అంటారు కదా, సేమ్ మేబీ అట్లానేనేమో మనుషులు ఉన్నంత వరకు మనకి ఎవరికి ఆ విలువ అన్నది తెలియదు. కానీ మా అత్తయ్య గారితో మాత్రం నాకు చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయండి.
నేను మర్చిపోలేను. చాలా మంచి మెమరీస్. చాలా బాగా చూసుకునేవారు అత్తయ్య గారు. ఇక్కడైతే ఇంకా నాకు గోరింటాకు చెట్టు కనపడి పాటికి చాలా ఇష్టం. మా పిన్ని గారు సత్య నేను పెడతాను ఆగు నీకు గోరింటాకని మా పిన్ని గారు మొత్తం రొబ్బలను తెంచేస్తున్నారు. తెంచి చక్కగా గోరింటాకునైతే పెట్టుకున్నాము. ఇది నెక్స్ట్ డే అండి. ఆల్రెడీ గోరింటాకు వ్లాగ్ని షార్ట్లో పెడతానండి. నేను కొన్ని కొన్ని మామూలు వీడియోస్ అంటే క్లిప్స్ అన్నాయి కొన్ని కొన్ని తీసాను, ఎక్కువ అయితే తీయలేదు. ఎందుకంటే బంధువులందరి మధ్యలో ఉంచి వెళ్ళి వీడియో కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఏమి ఉండదులేండి, నాకేమి ఇబ్బంది ఏమి ఉండదు. కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి. అన్నయ్య అండి, మా వారి మేనత్త కొడుకు, మా వారికి నలుగురు మేనమామలండి. అలాగే అంటే కొన్ని కొన్ని మెమరీస్ అన్నాయి నా వీడియోస్లో బంధించవచ్చు అనేసి కొన్ని జస్ట్ మెమరీస్ అన్నాయి తీసాను. అత్తయ్య గారు ఉంటే ఇంకా చాలా బాగుండేది. మా హ్యాపీనెస్ చూడటానికి కొన్ని ఎందుకో కొన్ని కొన్ని బాధ అవుతూ ఉంటుంది మెమరీస్ చెప్పేటప్పుడు. నాకు అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ వెళ్ళినా కూడా వన్ ఆర్ టూ డేస్ ఉండిపాటికి నాకెందుకో ఒకలాంటి బాధ. అది నెక్స్ట్ వీడియోలో <laughs> షేర్ చేస్తానులేండి. కానీ చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి. బట్ కొన్ని ఇన్సిడెంట్స్ మాత్రం కొన్ని మర్చిపోలేము ఇంకా లైఫ్ లాంగ్ ఇన్సిడెంట్స్. ఇక్కడైతే పెళ్ళి అరుగు వేస్తున్నారండి. మనకి కొంతమందికి ఆనమ ఉంటుంది, ఆనవాయితీ, కొంతమందికి ఉండదండి పెళ్ళి అరుగు. కానీ మా అత్తయ్య గారు చెప్పడం ఏంటంటే పెళ్లి అరుగు వేయడం అన్నది మాత్రం చాలా మంచిదంటండి. ఆ పెళ్లి అరుగు ముందే అబ్బాయినైనా అమ్మాయినైనా పెళ్ళి అవ్వవలసిన వాళ్ళని, పెళ్లి కూతురునైనా పెళ్లి కొడుకునైనా అక్కడ ఫస్ట్ కూర్చోబెడతారంటండి. నాకైతే కొన్ని కొన్ని ఇష్టం తెలుసుకునేది అసలు. అంటే మావయ్య వాళ్ళ మా మావయ్య వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయినప్పుడు మాత్రం అమ్మ వాళ్ళు వేసారండి పెళ్లి అరుగు. మేనత్తలు వేస్తారని నే నాకు తెలుసు. ఇక్కడ కూడా అలాగే మేనత్తలే వేస్తున్నారులేండి పెళ్లి అరుగు. నేను కూడా జస్ట్ లైట్గా పామేనని. ఫస్ట్ అయితే మట్టితో ఇట్లా కట్టి తర్వాత ఆవు పేడతో అలుగుతారండి. అలికేసి చక్కగా ముగ్గులు ఇంకా ఏయో ఈ పిన్ని గారు చెప్తా ఉన్నారు ఏదో పొడి వేస్తారంటండి. ఆ పొడి దొరకలేదు అక్కడ. నాకైతే మాత్రం కొన్ని మెమరీస్ తెలుసుకోవడం అంటే మాత్రం, మెమరీస్ కాదు అదే కొన్ని కొన్ని సాంప్రదాయాలు తెలుసుకోవడం అంటే మాత్రం చాలా ఇష్టం అండి. ఎందుకంటే మన అత్తగారి తరపు నుంచి ఏదైతే వస్తుందో మనం ఆ సాంప్రదాయాన్ని కంపల్సరీ పాటించాలి. అలా పాటించాలి అనుకున్నప్పుడు మన పెద్దవాళ్ళు లేనప్పుడు మన పెద్దవాళ్ళ వెనకాతల ఉన్న వాళ్ళు చెప్పని కంపల్సరీ మనం ఫాలో అవ్వాలి. ఎందుకంటే మనకి మన సాంప్రదాయాన్ని బట్టి మనం చేసుకోవాలి. కొన్ని కొన్ని పద్ధతులు మాత్రం ఈ పెళ్ళిళ్ళలో గట్టా కొన్ని కొన్ని పద్ధతులు మాత్రం కంపల్సరీ మన సాంప్రదాయం బట్టి చేసుకోవడం అన్నది మంచిదండి. కానీ ఇక్కడ పిన్ని గారు చెప్పడం ఏంటంటే, పెళ్లి అరుగు చాలా మంచిదమ్మా, పెళ్లి అరుగు ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు, ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదు దీనికి అని అన్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేబీ రేపొద్దున మా అబ్బాయి పెళ్లిలో కొన్ని కొన్ని సాంప్రదాయాలు నాకు చాలా ఇష్టం. మా అబ్బాయి పెళ్లి చేస్తే మాత్రం మీ అందరూ ఖచ్చితంగా ఐదు రోజుల ముందే రావాలి. అంటే ప్రతీదీ కూడా నేను ఎందుకు ఇక్కడ అంటే చాలా అంటే మా అబ్బాయి పెళ్ళి ఇంకా చాలా ఇయర్సే ఉందిలేండి. కానీ అనుకోవాలండి ప్రతీదీ కూడా ఇన్సిడెంటు నేను ఇట్లా చేస్తాను, నేను అలా చేస్తాను అని కంపల్సరీ అనుకోవాలి. అనుకోవడంలో మనకి మంచి అన్నది ఉన్నదండి. తదాస్తు దేవతలు ఉంటారు. మనం ఎప్పుడైనా సరే మంచి అనుకుంటా ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే ప్రతీదీ చెడుని ఎక్కువ తలవకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. నేనైతే మాత్రం ప్రతి ఫంక్షన్ని చాలా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటాను. ఎవ్రీ టైము ఎవ్రీ మినిట్ ఎంజాయ్గా ఉండాలని నేనైతే మాత్రం ఖచ్చితంగా అనుకుంటాను. నేను మా అబ్బాయికి ఇట్లా చేస్తాను అట్లా చేస్తానని ఇప్పటి నుంచే బోల్డ్ ఆశలు అయితే నేను ఉన్నాయండి. ఎందుకంటే ప్రతీదీ అనుకోవాలి మనం, ప్రతీదీ చెయ్యాలి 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 చెయ్యాలి. నా లైఫ్లో కూడా నేను చాలా మట్టుకి నేను ఇది చెయ్యాలి, నేను ఇది కొనుక్కోవాలి, నాకు ఇది కావాలి, ఇలానే లైఫ్ లాంగ్ అనుకుంటా. నేను చాలా ఇయర్స్ ఇట్లానే అనుకున్నానండి. అమ్మవారి దయవల్ల ఏమో నేను అనుకున్న ప్రతి ఒక్కటి నాకు నెరవేరింది. అందుకని ప్రతి ఒక్క మంచి పని అనుకోవడంలో తప్పేమీ లేదు. అనుకుంటేనే మనం చెడు మాత్రం అస్సలు మాట్లాడకూడదండి. ఎందుకంటే ఆ టైంలో కానీ మనకి తదాస్తు దేవతలు తదాస్తు అన్నారంటే, అందుకే పెద్దవాళ్ళు కూడా మన పెద్దవాళ్ళు ఏ మంచి మాటలు చెప్పినా కూడా అది మన మంచికేనండి. కొన్ని తరాల నుంచి పెద్దవాళ్ళు చెప్పే కొన్ని కొన్ని మాటలు తప్పకుండా ఖచ్చితంగా పాటించాలి. మన జీవిత సత్ వాళ్ళ జీవిత అనుభవాలని మనకి చెప్తున్నారండి. కంపల్సరీ అవి ఫాలో అవడంలో తప్పేమీ లేదు. ఇక్కడ చక్కగా పిన్ని గారు వీడియో తీయమని మా వదినకి ఇస్తే ఒకసారి అడ్డంగా ఒకసారి <laughs> నిలువుగా నా తలలో అన్నీ కట్ చేసేసింది మా వదిని. ఏదో కొన్ని కొన్ని మెమరీస్ అండి, వాళ్ళకు వచ్చినట్టే వాళ్ళు వీడియో తీస్తారు కాబట్టి అంతమంది లో వీడియో తీయడం అన్నా కూడా కొంచెం కష్టం అండి. ఇలాగా చాలా ఎంజాయ్ చేస్తా మా మే మేనల్లుడు మ్యారేజ్ అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తాం. ఆల్రెడీ షార్ట్స్లో పెట్టానండి ద్వారకా తిరుమలకి వెళ్ళినప్పుడు గట్టా. ఇంకొక విషయం ఇక్కడ షేర్ చేయాలనుకుంటున్నానండి. ప్లీజ్ తప్పకుండా ఎవరైనా సరే గుళ్ళో పెళ్లి జరుగు ఎవరైనా సరే గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నప్పుడు కళ్యాణ మండపంలో చేసుకుంటారు, గుడి పక్కన ఉంటుంది. కానీ మన ఒక్కొక్కసారి మన మైండ్ కూడా పనిచేయదు, అది మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని కొన్ని మన మైండ్ కూడా కొన్ని కొన్ని అట్లా జరిగిపోతాయండి. ప్లీజ్ దయచేసి అందరూ గుళ్ళో పెళ్లి జరుగుతున్నప్పుడు కంపల్సరీ స్వామివారి దర్శనం చేసుకుని, అది ఏ గుడైనా కానీ దర్శనం చేసుకోండి. కొన్ని ఇన్ఫ్యాక్ట్స్ అయితే దర్శనం చేసుకోకపోతే మనకి కంపల్సరీ అవి అవుతాయండి. నేను చాలా ఆల్మోస్ట్ చూసాను, అందుకే పదికి పది సార్లు చెప్తున్నాను. ఎందుకంటే కళ్యాణ మండపంలో పెళ్లి అయిన తర్వాత వెంటనే మనం అబ్బాయి అమ్మాయిని పంపించేసి హడావిడిలో కారు ఎక్కిచ్చేస్తాము. అంటే మనకు ఆ టైం నైట్ టైం జరుగుతాయి కాబట్టి కొంతమందికి అంటే మర్చిపోతాంలేండి కొన్ని కొన్ని. ఎందుకు అంటే నాకు చెప్పాలనిపించింది చెప్పానండి. ఇలాగా యాక్చువల్లీ ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ మేము గోదావరి ఇక్కడికి వచ్చాము. అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి ఒక టూ కిలోమీటర్స్ అంతేనండి దూరం. వచ్చి ఆ వీడియో కూడా నేను షేర్ చేశాను. ఫుల్ వీడియో అయితే ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. ఇదేనండి నా స్వీట్ మెమరీస్. ఇది మ్యారేజ్ నుంచి వచ్చేస్తుంటుంటే మా వారి చదువుకున్న హాస్టల్ అండి ఇది. చిన్నప్పుడు వాళ్ళు చదువుకున్నది. కొన్ని కొన్ని క్లిప్స్ కింద. అలాగే మా అత్తయ్య గారి వాళ్ళ ఊర్లో ప్రాజెక్ట్ కూడా ఉంటుందండి. అంటే ఇంకా ద్వారకా తిరుమల నుంచి రిటర్న్ వచ్చేసేటప్పుడు ఇంకా లైట్గా చిన్న క్లిప్స్ అన్నాయి తీసాను. అప్పటికి అసలు నిజంగా చాలా ఘోరమండి అసలు. అంత మంచులో అట్లనే కూర్చున్నాము. స్వామివారి దర్శనం గురించి రెండు గంటల మంచులో అట్లనే కూర్చున్నామండి. ఆ రోజు విపరీతమైన మంచు అసలనని ఆ మంచులో కూర్చుని స్వామివారి ఎంత కష్టపడినందుకు స్వామివారి దర్శనం అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చాలాసేపు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా మీరంతా స్వామివారిని మీకు బాగా కనపడిన తర్వాత అప్పుడు మీరు వెళ్ళండి అమ్మా అని. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారిని చాలాసేపు చూశాను నేనైతే మాత్రం. బ్రష్ చేసుకోలేదు. ఇంక బ్రష్ ఏముందిలేండి, తెల్లవారుజామున పెళ్ళంటే ఇంక అంతే కదా. మనస్ఫూర్తిగా భక్తి అన్నది ఉండాలండి మనసులో, అంతే. స్వామివారి దర్శనం చేసుకుని ఇంక రిటర్న్ అయితే అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నామండి. ఇదేనండి మా అత్తయ్య గారి మా అత్తయ్య గారి ఎప్పుడు నేను వీడియోస్లో పెద్దంతగా షేర్ చేయలేదు. అసలు అత్తయ్య గారి వాళ్ళ ఇల్లు కూడా మీకు చూపించలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ అత్తయ్య గారి వాళ్ళ ఇల్లు చూపిస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా వీడియోస్ నచ్చినట్లయితే ఆల్రెడీ ఇంకా ఛానల్స్లో చాలా కిచెన్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ప్లీజ్ ఒకసారి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్.